Nandyal Padmavathi నగర్లోని నెరవాటి హాస్పిటల్ వద్ద ఉద్రిక్తత. నెరవాటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి డెలివరీ కోసం వచ్చిన మహిళ మృత్యువాత పడింది. వైద్యుల నిర్లక్ష్యం, వైద్యులు వికటించడంతో తన కూతురు మృతి చెందిందని తల్లిదండ్రులు ఆరోపించారు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల మండలం పులిమతి గ్రామానికి చెందిన హబీబా ఇరవై ఐదు సంవత్సరాలు డెలివరీ కోసం శనివారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో ఉన్న నెరవాటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అయితే మహిళకు సిజేరియన్ చేసిన వైద్యులు శిశువును కాపాడగలిగారు, కానీ తల్లిని కాపాడలేకపోయారు. శిశువుకు జన్మనిచ్చి మహిళ మృతి చెందింది. డాక్టర్ల నిర్లక్ష్యంతోనే తన కూతురు మృతి చెందిందని మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు ఆరోపిస్తూ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. ఆసుపత్రి అద్దాలు పగలగొట్టి బ్యానర్లు చించేశారు. తన కూతురును నెల నెల ఇక్కడనే మెడికల్ చెకప్ చేయించామని వారు తెలిపారు.
కోట్లు కాదు ఇది. దీనికి సెక్యూరిటీ లాకులేసి అవి వేసి మీరు ఇంతమంది, ఇది న్యాయమా? ఇది న్యాయమా? ఇది న్యాయమేం సార్? న్యాయమేం సార్? న్యాయమేం సార్? న్యాయమేం సార్ ఇది? హాస్పిటల్ సెక్యూరిటీ ఉన్నారు, మీరు పగలు తెగుతారని. నా కూతురికి ఎవరు సార్ సెక్యూరిటీ? నా కూతురికి ఎవరు సెక్యూరిటీ?
మీరు న్యాయం చేస్తారా లేదా మాకు పిలిపారు సార్ ఇక్కడికి ఇక్కడికి ప్రాణం ఎవరిదైనా ప్రాణమే.
పిలిపేయండి, పిలిపేయండి డాక్టర్ని.
మీరు ఈ హాస్పిటల్ తెరిస్తే మాకు
హాస్పిటల్ మూత పడాలా? కిరోసిన్ ఇది.
ముందుకు రా అన్న, ముందుకు రా,
హాస్పిటల్ మూత పడాలా?
నేను
హాస్పిటల్ మూత పడకపోతే అడిగించుకొని చచ్చిపోతాను నేను. నా ప్రాణం కూడా పోతుంది. హాస్పిటల్ మూత పడకపోతే లంచా.
बात बात करे तो वसाने बात करे, नहीं करे वसाने हमारा गलती नहीं है ना भैया, वैसे बात बात करें क्या फायदा? अभी कौन सी गलती करती है? अभी कौन सी गलती करती है? कौन सी गलती करती है? ये बात हम क्या करते हैं? मूसा होता है, डॉक्टर से बात करने की जरूरत नहीं।
వంద మంది బతుకుతారు, హాస్పిటల్ మూత పడాలా? వంద మంది బతుకుతారు. నా కూతురు పోయింది, నా కూతురు పోయింది, హాస్పిటల్ మూత పడాలా? తొమ్మిది నెలలు టెస్ట్ చేయించింది హాస్పిటల్లో. తొమ్మిది నెలలు, నెల ఫస్ట్ నెల ఆరు వేలు, తర్వాత నెల ఐదు వేలు, తర్వాత నెల నాలుగు వేలు, తర్వాత ఆరు వేలు, ప్రతి నెల blood test, blood test, blood test, blood test అన్నారు.
కూతురు
ఏం నా ఏం జరిగింది చెప్పు.
నా కూతురు నా కూతురికి పెళ్ళి సంవత్సరం అయింది. సంవత్సరం అయితే దేవుడు అంతో ఎంతో కనిపిస్తేనే నెరవాడి మేడం దగ్గర తొమ్మిది నెలలు ట్రీట్మెంట్ ఇప్పించిన. ప్రతి నెల ప్రతి నెల నాలుగు వేలు ఆటో తోలి కష్టపడి నాలుగు వేలు ట్రీట్మెంట్ ఇచ్చిన. నాలుగు వేలు ఇచ్చిన తర్వాత ఈ పొద్దు నిన్న సాయంత్రం పాప నొప్పి లేస్తుందంటే తీసుకొచ్చినాం. ఎందుకంటే ప్రతి నెల వస్తాం కాబట్టి తీసుకొచ్చినాం. మేడం ఇట్లా అంటే సరే బాబు రేపు నాలుగు గంటలకు తీసుకురా మేము చూపిస్తామని చెప్పింది. సరే అని చెప్పి నాలుగు గంటలకు వచ్చినాం. నాలుగు గంటలకు వచ్చినాక అడ్మిట్ చేస్తా బాబు అని చెప్పింది. అడ్మిట్ చేస్తా అంటే అడ్మిట్ చేసుకో మేడం అని చెప్పినాం. అడ్మిట్ చేస్తామని చెప్పినాం. ఆటికి మేము ఏమన్నాము, ఆల్రెడీ నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఈ పిల్లలు నాకు రెండు అల్లుడు, నాకు నా రెండు కూతురికి రెండు సార్లు అబార్షన్ అయింది ఈ మేడం దగ్గరే. మేమేమన్నాము, ఏదో మేడం నువ్వు చేసినాము మేము లైఫ్కి పోతామంటే ఫాతిమా మేడం ఎవరో చేస్తామని చెప్పి నా కూతురు కన్విన్స్ చేసింది. సరే నువ్వు చేసినావు, అయితే నువ్వు పెద్ద డాక్టరు, ఒక చిన్న డాక్టర్ చేసేటప్పుడు నువ్వు లోపల ఉండాలి కదా, పెద్ద డాక్టర్వి ఏమైనా నువ్వు నువ్వు ఎక్కడ పోయినా నువ్వు పెద్ద డాక్టరు, నువ్వు ఎక్కడ పోయినా డబ్బులు అయితే నాలుగు వేలు నాలుగు వేలు నెలకి రెండు వేలు స్కానింగ్ అంట అదంట ఇదంట, నువ్వు నెల నెల స్కానింగ్ చేసిన దానివి. ఇప్పుడు నా కూతురు ప్రెగ్నెన్సీ అయితే నిన్న అబార్షన్ చేస్తాను, నువ్వు ఫ్రీ డెలివరీ చేస్తాను చెప్పి ఇప్పుడు నువ్వు కూతుర్ని ఎందుకు చెక్ చేయలేకపోయినావు? నా కూతురు ప్రాణం ఎందుకు తీసినావు? ఇప్పుడు రక్తం లేదంటే నువ్వు టెస్టులు చేస్తావు కదా, బ్లడ్ టెస్ట్ అంట అదంట ఇదంట అన్ని చేస్తావు, అన్ని చేస్తావు కదా, ఇప్పుడు టెస్టులు చేస్తావు కదా.
అదొకటి మెయిన్ ఏం చేశారు బచ్చగా బోలో
పిల్లలకి ఇప్పుడు ఐసీలో ఉన్నాడు పిల్లడు, పిల్లలతో కూడా గ్యారంటీ లేదు. నా కూతురు పోయా, నా పిల్లడు పోతే నాకు ఎవరు గ్యారంటీ?
ఐసా నేను తెలుసు, నేను చెప్తాను. పిల్లోడు పుట్టినాక ఆమె తెలిసిపోయింది ఇది ఇది అవుతుందని. పిల్లోడు డైపర్ తీసి మాకు అందరూ హాస్పిటల్ పంపించినారు. మేము బాబుని తీసుకుని హాస్పిటల్ పోయి మేము ఈడెత్తుతున్నాం. ఈడెత్తి వీళ్ళు ఏం చేస్తారంటే, మీ పాపకు రక్తం డౌన్ అవుతుంది, అక్కడ తీసుకుపోయి ఎక్కిస్తాం, ఏం కాదమ్మా ఒక గంటలు లేచి కూర్చొని మాకు డ్రామాలు చేసి అంత చేసి కావాలి చేస్తారు.
ఇక్కడ తీసుకొచ్చినారు.
ఇది ఇది కావాలని చేశారు మొత్తం తెలిసి.
నమస్తే అండి, నా పేరు doctor Fatima, consultant obstetrician and gynaecologist at Neravati hospital. So Habiba అనే పేషెంట్ పదకొండవ తేదీ హాస్పిటల్కి రావడం జరిగింది. పూర్తిగా నెలలు నిండిన తర్వాత కడుపు నొప్పిగా ఉంది, తెల్లమైలు అవుతుంది అనేసి వచ్చింది. ప్లస్ కదలికలు తగ్గాయని కూడా చెప్పింది. సో ఆ రోజు నైట్ అడ్మిట్ అవ్వమన్నాను. పేషెంట్ వాళ్ళు నెక్స్ట్ డే అడ్మిట్ అవుతామనేసి నెక్స్ట్ డే అడ్మిట్ అయ్యారు. ఆ రోజు చెక్ చేసాము, కదలికలు బాగానే ఉన్నాయి. సో నొప్పులు రావడానికి వాళ్ళు ఒప్పుకున్నట్లుగానే నొప్పులు రావడానికి ఇంజెక్షన్స్ ప్లస్ టాబ్లెట్స్ పెడతాము అనేసి చెప్పాము. వాళ్ళే నార్మల్ డెలివరీ కావాలి అని అడిగారు. సో నార్మల్ డెలివరీకి పెట్టాము పేషెంట్. సో లాస్ట్ మూమెంట్లో బేబీ డెలివరీ అవ్వదు, బేబీకి ఇబ్బంది అవుతుంది అని ఒకే ఒక ఉద్దేశంతో పేషెంట్కి ఎమర్జెన్సీ సిజేరియన్ చేయాల్సి వచ్చింది. సో ఎమర్జెన్సీ సిజేరియన్లో మామూలుగా నార్మల్గా బ్లీడింగ్ అవుతుంది, కాకపోతే కొంచెం మినిమల్గా ఎక్సెసివ్గా అనిపించింది. సో మైల్డ్ పే పీపీహెచ్ అంటాము. ప్లస్ ఇంకో రీజన్ ఏంటంటే ఆమెకి రక్తం వచ్చేసి పన్నెండు పాయింట్ మూడు గ్రాములు ఉంది. సో అంత రక్తంతో పేషెంట్ షాక్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. సమ్ ఏదైనా ఇబ్బందిగా ఉండి లోపల హార్ట్ ఇబ్బంది కానీ, అంటే డైలేటెడ్ కార్డియోమయోపతి అంటాం, అలాంటి వాటి వల్ల కానీ, లేదంటే ఉమ్ము నీరు ఊపిరితిత్తులోకి వెళ్ళడం వల్ల కానీ సడన్ కార్డియాక్ అరెస్ట్ వచ్చి డెత్ అయ్యే ఛాన్సెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే వాళ్ళు ఏమంటారంటే ఎవ్రీ మంత్ మీ దగ్గర చూపించుకుంటాము, బ్లడ్ తక్కువ ఉందా లేదా అనేది కూడా వాళ్ళు చూసుకోలేదు.
ఇప్పటికీ నార్మల్ ఉంది, పన్నెండు పాయింట్ మూడు గ్రాములు ఉంది. ఆ పన్నెండు పాయింట్ గ్రాములతో నార్మల్ ప్రెగ్నెంట్ పేషెంట్స్ అయితే నార్మల్ డెలివరీ అయ్యి ఎక్కువ బ్లీడింగ్ అయినా కూడా కోపప్ చేసుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువనే ఉన్నాయి.
అంటే ఆమె మరణానికి మీరే సరిగా వైద్యం అందించకపోవడం వల్లే జరిగిందని అంటున్నారు.
ముందు తొమ్మిది గ్రాములు ఉండిందండి రక్తము, మనకి మళ్ళీ ఒక నెలకంతా పన్నెండు పాయింట్ మూడు గ్రాములు ఉంది. సో మనం ట్రీట్మెంట్ సరిగా ఇవ్వకపోతే రక్తం వెంటనే పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా.
ఓకే.
ప్రాణానికి ప్రాణమే, ఎందుకంటే వదిలిపెట్టేది రావాలా, హాస్పిటల్ రావాలా. వాళ్ళు మూసిపోయినట్టు కాదు, ఎప్పుడు ఇట్లా మూత పడుతుంది. చంపిన లోపల ఉన్నారంటే వాళ్ళు ఎంక్వైరీ చేయమంటే ఈడ చచ్చిపోయిన వచ్చి మీరు కేసు పెట్టాలంటారు. ఇదేం న్యాయమో అసలు అర్థం కావడం లే.
ఎట్లా చచ్చిపోతున్నారు మీరు అని వచ్చిన చంపుతున్నారు. ప్రాణం తీసేసింది. న్యాయం ఉండాల కాస్తైనా.
పాప చచ్చిపోయి మూడు గంటలైతే అరెస్ట్ చేయకున్నట్ల మమ్మల్ని కేసు రాయండి అంటున్నారు. మేడం లోపల ఉన్నారు, ఎవరు పట్టించుకోవడం లేదు. హాస్పిటల్ కి కాపలా ఉన్నారు, హాస్పిటల్ కి కాపలా ఉన్నారు, మాకు ఎవరు లేరు. మేము కేసు రాయాలంట, మా శవం లోపల ఉంది, పిల్లలు లోపల ఉన్నాడు, హాస్పిటల్ కి కాపలా ఉన్నారు.
ఒక్కరైనా న్యాయం చేస్తున్నారా మేడం? ఒక్కరైనా పిలిపిస్తున్నారా? అడగరా అక్కడ న్యాయం ఎక్కడ?
మేము కట్టి దిగుతాం కేసు, మీరు చెప్పడం కాదు. మేము లైన్లో గంటలు గంటలు
ఆవేశం ఉంది, ఆవేశం కాబట్టి నేను వాళ్ళని మా వాళ్ళని ఆపిన, నేను ఆపిన లేకుంటే లోపల పోయి అది ఇంకా రచ్చ ఐదో సార్ ఫోన్ చేసినారు ఎవరో ఫోన్ చేస్తే నేను ఎవరిని లోపల పంపించాలి.
వాళ్ళ నాయన చెప్పే విధానము, ఆ పిల్ల నీళ్ళు పోయిందంటే మాకే కళ్ళు నీళ్ళు వస్తుంది.
ఎవరైనా ఒకటే కదా మనకు.
మాకేం వాళ్ళేం మాకేం బంధువులు కాదు, శత్రువులు కాదు.
అసలు వాళ్ళు ఎవడో
ఎందుకంటే ఒక ప్రాణం అన్నది ఎంత ఇంపార్టెంట్ అనేది మాకు తెలుసు.
వీడియో అన్ని నేను చూసా సార్, మీరు నిజాయితీ నాకు తెలుసు సార్. కానీ మీరు వాళ్ళని పిలిపి ఉంటే పిలిపి ఉన్నారు కదా సార్.
నువ్వు నువ్వు పిలిపి చెప్పాల్సిన అవసరం, నువ్వు కంప్లైంట్ రాపి మేము తెచ్చి లోపల
లోపల లోపల వద్దు వాళ్ళు.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.